సినిమా ఇండస్ట్రీలో వరుస షాకింగ్ సంఘటనలు, ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోతున్న నేపథ్యం, నటులుగా అడుగుపెట్టి తమదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో కొన్ని దశాబ్దాల పాటు అలరించిన గొప్ప గొప్ప ఆర్టిస్టులను ఎన్నడూ లేని విధంగా కోల్పోతూ వస్తోంది సినిమా ఇండస్ట్రీ. అయితే ఈరోజు నేను మేము ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా 200కు పైగా సినిమాలలో స్టార్ హీరోగా, ముఖ్యంగా పోలీసు పాత్రలు చెయ్యాలి అంటే ఈ హీరో తర్వాత ఎవరైనా అన్నట్టు దాదాపు 20 సినిమాలకు పైగా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించడం మాత్రమే కాదు, ఓ పక్క స్టార్ హీరోగా రాణిస్తూనే మరోపక్క రాజకీయవేత్తగా కూడా అలరించిన ప్రముఖ స్టార్ నటుడు హీరో విజయకాంత్ ఇక లేడు. ఇప్పుడు ఈ వార్త దక్షిణ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక హీరో విజయకాంత్ విషయంలోకి వెళ్తే, విజయకాంత్ అసలు పేరు నారాయణ విజయరాజ్ అలగర్ స్వామి. 1979లో ఇనుక్కుం ఇలామై అన్న సినిమాతో ఓ నెగటివ్ షేడున్న పాత్రతో తమిళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అయితే నటించిన మొదటి సినిమాలో పెద్దగా గుర్తింపు రాకపోవడం, ఇక ఆ తర్వాత 1980లో వచ్చిన సత్తుం వరుం ఇరత్తాయ్, శివప్పు మాలి వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడంతో తమిళ సినిమా ఇండస్ట్రీలో తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా, ముఖ్యంగా లో బడ్జెట్ సినిమాలకి పెట్టింది పేరుగా బ్లాక్ బస్టర్ హిట్స్ను అందుకున్నాడు. అందులోనూ విజయకాంత్ హీరో పేరు చెప్పగానే తమిళ్లో గుర్తొచ్చే సినిమాల్లో ముఖ్యంగా ఊరిలోని ఓ విలేజ్ కథానాయకుడి పాత్రలోనూ పోలీస్ ఆఫీసర్ పాత్రలో అలరించడం జరిగింది. ఇక తమిళ్లో నటించిన చాలా సినిమాలు తెలుగులో కూడా డబ్ చేయబడ్డాయి. ఆ విధంగా హీరో విజయకాంత్ మన తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడు. ఇక తమిళ్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాల్లో మన తెలుగులో బాగా గుర్తుండిపోయినవి కెప్టెన్ ప్రభాకర్, నేటి రాక్షసులు, క్షత్రియుడు, ఎలక్షన్ కమిషనర్, రాజాసింహ, రౌడీ నాయకుడు, సెక్యూరిటీ ఆఫీసర్ వంటి సినిమాలు మన తెలుగు ప్రేక్షకులను కూడా బాగా అలరించడం మాత్రమే కాదు, తెలుగులో కూడా హిట్ అయి మంచి గుర్తింపు సంపాదించి పెట్టాయి. అలాంటి హీరో విజయకాంత్ 2006లో డిఎండికే అన్న పార్టీని స్థాపించి రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా కూడా రాణించడం జరిగింది. ఇక ఆయన ఆరోగ్య విషయంలోకి వెళ్తే గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతోనూ అందులోనూ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే ఆయన హాస్పిటల్లో జాయిన్ చేశారని, ఆయన ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉంది అని, తేరుకున్నాడు అని, ఇంటికి తీసుకొచ్చారు అన్న వార్తలు విన్నాం. ఇలాంటి నేపథ్యంలోనే మళ్లీ ఆయనకి న్యూమోనియా రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో చెన్నైలోని మియోట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆయన కుటుంబ సభ్యులు.
ఇక వెంటిలేటర్ మీద ఉండి చికిత్స తీసుకుంటున్న ఆయన లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ తమిళనాడు ఆరోగ్య శాఖ అధికారికంగా విడుదల చేసిన హెల్త్ బులెటిన్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున హీరో విజయకాంత్ ఇంటికి తరలి వెళ్లి ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక ఎందరో అభిమానులని సొంతం చేసుకున్న హీరో విజయకాంత్ ఇక లేడు అన్న వార్త అభిమానులందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీకే గర్వకారణంగా నిలిచిన ఇంకొక స్టార్ హీరో ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఈ గొప్ప స్టార్ హీరో ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.